Hi friends, welcome to my channel. సుమిత్రని చంపబోతూ కార్తీక్కి అడ్డంగా దొరికిపోయిన సత్తిపండు, అరెస్ట్ అయిన జ్యోత్స్న, దీప తన కన్న కూతురని తెలుసుకున్న సుమిత్ర దశరథ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న కార్తీక్కి ఫోన్ చేస్తుంది. బావా, మా మమ్మీ కనిపించిందా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ కార్తీక్ అయితే అత్తకేమీ కాదు, అత్త ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది, అత్త క్షేమంగానే ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే క్షేమంగా ఉంది సుమిత్ర అని అనేసరికి కార్తీక్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే క్షేమంగా ఉంది అంటున్నావు, మా మమ్మీ ఎక్కడుందో నీకు కనిపించిందా, నీకు దొరికిందా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అత్త ఎక్కడున్నా కూడా క్షేమంగా ఉంటుందని నేను చెప్తున్నాను జ్యోత్స్న అని కార్తీక్ అయితే అంటాడు. అదేంటి బావా క్షేమంగా ఉంది అంటున్నావు, ఏదో నీకు కనిపించినట్టు, మళ్ళీ ఏమో ఇప్పుడేమో క్షేమంగా ఎక్కడైనా ఉంటుందంటున్నావు, ఏంటి నీ మాటలకి నేను అర్థం చేసుకునేది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్నతో అత్త ఎప్పుడూ కూడా అందరూ క్షేమాన్ని కోరుకుంటుంది, అందరి గురించే ఆలోచిస్తుంది జ్యోత్స్న. తను ఎప్పటికీ కూడా ఎవ్వరికీ ద్రోహం చేయాలనే మనస్తత్వం కాదు. కానీ కొంతమంది చెప్పుడు మాటలు విని కొంతమంది మనుషులు తనని మార్చేసిన మూలాన ఇప్పుడు తను అలా మాట్లాడుతూ అలా చేసింది తప్ప అత్త ఎవ్వరికీ కూడా ద్రోహం చెయ్యాలనుకోదు. మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా కష్టాలు వస్తాయని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ మంచి వాళ్ళకి చివరికి విజయమే వాళ్ళ సొంతమవుతుందని చివరికి దేవుడే తీర్పిస్తాడు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా సరే అధికారం కోసం, ఆస్తుల కోసం, స్థాయి కోసం ఎన్ని కుట్రలైనా చేసేవాళ్ళు ఎప్పటికైనా దెబ్బ తినాల్సిందే అని అంటూ జ్యోత్స్నకి కౌంటర్ ఇస్తాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. తాత నా మాటలు వింటున్నాడని నాకు తెలుసు, కాబట్టి నేను తాతకి చెప్పే ఒకే ఒక్క మాట, తాత నువ్వు ధైర్యంగా ఉండు, అత్తని నేను తీసుకొస్తాను, అత్త ఎక్కడున్నా కూడా క్షేమంగానే ఉంటుంది, నా మాట మీద నాకు నమ్మకం ఉంటే నువ్వు ధైర్యంగా ఉండు అని అంటూ చెప్తూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక అది విని ఇక శివనారాయణలో నమ్మకం అనేది కుదురుతుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత బావ మాటలో ఏదో తేడా కనిపిస్తుందని ఇక జ్యోత్స్నకైతే అనుమానం వస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోతుంది. పారిజాతం, వెళ్ళి నువ్వు ట్యాబ్లెట్లు తీసుకురా, కార్తీక్ అన్న మాటల మీద నాకు బాగా నమ్మకం కుదిరింది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. తర్వాత ఇక దీపను అయితే కార్తీక్ శివన్నారాయణ ఇంటికి రమ్మని చెప్తాడు. లేదు బావా, ఇప్పుడు నేను అక్కడికి రాను. నేను వస్తే మా అమ్మ దగ్గర ఎవరుంటారో, మా అమ్మకి స్పృహ వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటే, లేదు ఇక్కడే ఉంటే వాళ్ళకి అనుమానం వస్తుంది కదా అని కార్తీక్ అంటాడు. నువ్వు వెళ్ళు బావా, ఏదోటి చెప్పు అని అంటూ ఉంటుంది దీప. తర్వాత కార్తీక్ అయితే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళినా సుమిత్ర ఎక్కడా సుమిత్ర కనిపించలేదని అడుగుతారు. కాబట్టి రాత్రంతా కూడా నేను ఇంటికి వెళ్లకుండా అత్తని వెతుకుతున్నానని చెప్పి మొత్తం కూడా మామూలుగా బయటే ఉంటాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అలాగే బావా, అమ్మకి స్పృహ రాగానే నీకు ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటుంది దీప. తర్వాత ఇక కాశీ అలాగే దాసు ఇద్దరు కూడా సుమిత్ర ఎక్కడ ఉందని రోడ్డు మీద వెతుకుతూ ఉంటారు. అప్పుడే అలా వెతుకుతూ ఉండగా ఇంతలో కార్తీక్ అయితే కనిపిస్తాడు. కార్తీక్ కనిపించగానే కాశీ దాసు ఇద్దరు కూడా అంటూ ఉంటారు, అల్లుడు సుమిత్ర వదిన కనిపించిందా అని దాసు అడుగుతూ ఉంటాడు. లేదు మావయ్య, ఎక్కడా కనిపించలేదు, కానీ అత్త ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏంటల్లుడు, శివపార్వతులా కలిసి ఉండే అన్నయ్య వదిన మాట మాట అనుకోవడం ఏంటి, అసలు కోపం కూడా తెచ్చుకొని వదిన కోపంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే కొన్ని విషయాలు కొంతమంది రెచ్చగొట్టి మరీ అతని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశారు మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి కార్తీక్ నువ్వు మాట్లాడేది అని అనగానే, అవును మావయ్య, జ్యోత్స్న కారణంగానే అత్త ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అత్త ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ చూసి కూడా జ్యోత్స్న ఎవ్వరికీ కూడా చెప్పలేదు అని కార్తీక్ అయితే ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు. అసలు జ్యోత్స్న అక్క ఎందుకు ఇంత స్వార్థంగా ఆలోచిస్తుంది, కన్న తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే కూడా ఏమి పట్టనట్టు ఎలా ఉంది అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే సుమిత్ర వదిన దానికి కన్న తల్లి కాదు కదా, దానికి స్వార్థంగా ఆలోచించి అసలు బంధాల విలువే తెలియడం లేదు అని దాసు బాధపడుతూ ఉంటాడు. మీరు ఇంటికి వెళ్ళండి, చాలా రాత్రైంది కదా, నేను అత్తని వెతుకుతాను, అత్త క్షేమంగా ఉంటుంది, రేపు ఉదయం కల్లా అత్త దొరుకుతుందని నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక ఇంతలో జ్యోత్స్న అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న, శ్రీధర్ మావయ్య అక్కడే ఉన్నాడు కదా, ఒకసారి ఫోన్ చేస్తాను, దీప కూడా ఇంటికి రాలేదు, దీప ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అనుకుని జ్యోత్స్న అయితే ఇక వెంటనే శ్రీధర్కి ఫోన్ చేస్తుంది. ఇక శ్రీధర్కి ఫోన్ చేసి జ్యోత్స్న అయితే ఇలా అంటూ ఉంటుంది, మావయ్య ఇప్పుడు అత్త ఎలా ఉంది, తను కొంచెం పర్వాలేదా, అవును దీప ఇంటికి వచ్చిందా అని అడుగుతూ ఉంటే, దీప ఇంటి దగ్గరే ఉందమ్మా, మేము వెళ్ళేసరికి కార్తీక్ దీప కూడా ఇంటి దగ్గరే ఉన్నారు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే.
ఏంటి బావా దీప ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారా అని అనగానే, అవునమ్మా వాళ్ళిద్దరూ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. అప్పుడు నన్ను లోపలికి కూడా రానివ్వకుండా చిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ ఒంటరిగా ఉంటారు, కంగారు పడతారు అంటూ నన్ను తీసుకు వెళ్ళిపోమని చెప్పారు. నేను వచ్చేసాను, లోపలికి వాళ్ళు నన్ను రానివ్వలేదు అని అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే వీళ్ళు వెళ్ళేసరికి బావ దీప ఇంట్లోనే ఉన్నారు, మావయ్యని లోపలికి రానివ్వలేదు. బావ ఫోన్ చేస్తే అత్త క్షేమంగానే ఉందంటున్నాడు. నాకేదో తేడా కొడుతుంది, ఏం చెయ్యాలి ఇప్పుడు అని జ్యోత్స్న అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే ఇక ఒక అతనికి ఫోన్ చేస్తుంది. రే నేను చెప్పినట్టు చెయ్యి అంటూ కార్తీక్ ఇంటి అడ్రస్ చెప్తుంది. ఆ ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు నాకు అంతా కూడా చాటుగా చూసి ఎవరికి కనిపించకుండా అంతా నాకు చెప్పాలి అని అంటూ ఉంటా ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న మనిషి అయితే కార్తీక్ ఇంటికి దొంగతనంగా వెళ్తాడు. కార్తీక్ ఇంటికి వెళ్ళి అప్పుడే ఇక సుమిత్ర ఉన్న గదిలోకి తొంగి చూస్తాడు. గదిలోకి తొంగి చూసిన తర్వాత అక్కడే ఇక కాంచన, దీప అందరూ కూడా సుమిత్ర దగ్గర ఉండి సుమిత్రని చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఫోటోని తీసి వెంటనే జ్యోత్స్నకైతే పంపిస్తాడు అతను. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ అంటే మమ్మీని బావ తీసుకొచ్చాడు, కానీ మమ్మీ తలకి కట్టుంది, మమ్మీ స్పృహలో లేదు. మరి ఈ విషయాన్ని ఎందుకు మాతో చెప్పలేదు బావా, ఎందుకు దాచిపెట్టాడు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ జ్యోత్స్న అయితే నవ్వుకుంటూ, బావా నువ్వు మా మమ్మీని దొరికిందని చెప్పకుండా చాలా పెద్ద తప్పు చేశావు. ఇప్పుడు మీరు చేసిన తప్పుని నేను అవకాశంగా వాడుకుంటాను. నేను అవకాశంగా వాడుకొని ఏం చెయ్యాలో అదే చేస్తాను. శాశ్వతంగా స్పృహలో లేకుండా పైకి పోయేలా మా మమ్మీని చంపేసి ఆ నేరాన్ని నీ మీద దీప మీద నెట్టేస్తాను అని జ్యోత్స్న అయితే చివరికి సుమిత్రని చంపేయాలని ప్లాన్ చేస్తుంది. అప్పుడు ఇక సుమిత్రని చంపాలని ప్లాన్ చేసిన జ్యోత్స్న అయితే చాలామందికి ఫోన్ చేస్తుంది. ఎవ్వరూ కూడా జ్యోత్స్నకి రౌడీలు అందుబాటులో ఉండరు. చివరికి ఎందుకో గాని సత్తిపండు డబ్బులు అవసరమని అప్పుడే జ్యోత్స్నకైతే ఫోన్ చేస్తాడు. అలా జ్యోత్స్నకి ఫోన్ చేసిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, అవును ఈ సత్తిపండుగాడు ఉన్నాడు కదా, వీడు ఊళ్ళోనే ఉన్నాడా అని ఫోన్ చేస్తుంది సత్తిపండుకి. మేడం నాకు కొన్ని డబ్బులు కావాలి మేడం, అందుకే మీకు నేను మెసేజ్ పెట్టాను అని అంటూ ఉంటాడు.
నీకు నేను కావాల్సినంత డబ్బిస్తాను, ఇప్పుడు నువ్వు ఒక హత్య చెయ్యాలి అని సత్తిపండుతో డీల్ మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఎవరు మేడం అని అడుగుతూ ఉంటాడు సత్తిపండు. ఎవరో కాదు మా మమ్మీయే అని అనగానే సత్తిపండు షాక్ అయిపోతూ, ఏంటి మేడం మీరు ఇంత కఠినంగా ఉన్నారు, మొన్నేమో మీ డాడీని చంపమన్నారు, ఇప్పుడు మీ మమ్మీని చంపమంటున్నారు అని అంటూ ఉంటే, నీకు కావాల్సింది డబ్బులా లేకపోతే ఇన్ఫర్మేషనా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నాకు కావాల్సింది డబ్బులే మేడం, డబ్బుల గురించి ఏదైనా చేస్తాను, నాకు కూడా అలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు అని అంటూ ఉంటాడు సత్తిపండు. అప్పుడే జ్యోత్స్న అయితే అర్థమైంది కదా, నువ్వు డబ్బుల కోసమే నేను ఆస్తి కోసమే, కాబట్టి నువ్వు చేయాల్సింది ఏమీ లేదు, నేను చెప్పిన అడ్రస్కు వెళ్ళు, వెళ్ళిన తర్వాత అక్కడ నేను పంపించిన ఫోటోలో ఉన్న మా మమ్మీని నువ్వు ఎవ్వరికీ తెలియకుండా మూడో కంటికి అనుమానం రాకుండా చంపేయాలి అని అంటూ ఉంటే, సరే మేడం సైలెంట్గా చంపేయాలంటారు అంతే కదా, అవును ఒంటి మీద రక్తం కనిపించకూడదు, సైలెంట్గా చంపేయి, పాయిజన్ ఇంజెక్షన్ చెయ్యి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. సరే మేడం నాకు తెలుసు అది నాకు చిటికీలో పని, మరి పేమెంటు అని అంటూ ఉంటే, సగం ఇప్పుడు పేమెంట్ చేస్తాను, మిగతా సగం పని అయిపోయిన తర్వాత పేమెంట్ చేస్తాను, నువ్వు మా డాడీని మొన్న మిస్ చేసినట్టు ఇది మిస్ అవడానికి వీల్లేదు, అర్థమవుతుందా నీకు అని అంటూ ఉంటే, సరే మేడం నువ్వు ఇప్పుడు వెళ్తేనే నీకు సేఫ్టీ, అక్కడ ఆడవాళ్ళు మాత్రమే ఉన్నారు, ఏ మగవాళ్ళు కూడా లేరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక నేను చూసుకుంటాను మేడం, మీరు ఫోన్ పెట్టేయండి అని అంటూ ఉంటాడు సత్తిపండు అయితే. అప్పుడే ఇక సత్తిపండు అన్న మాటకి జ్యోత్స్న అయితే, దీప ఈ దెబ్బతో మీ అమ్మ పైలోకానికి, నువ్వు శాశ్వతంగా జైలుకి, ఆస్తి బావ నాకే సొంతం, ఈసారి నిన్ను ఎవ్వరు కూడా కాపాడలేరు, కథ క్లైమాక్స్కి వచ్చేసింది, నీ కథని క్లైమాక్స్కి పంపించేస్తున్నాను అని జ్యోత్స్న అయితే తనలో తానే ఇక నవ్వుకుంటూ ఉంటుంది. ఈ దెబ్బతో ఇక నేను ఆడుతున్న నాటకాలు అన్నీ కూడా ముగిసిపోయినట్టే. ఈ ఒక్క రోజు గడిస్తే చాలు దీప రేపు బావకి దూరం అయిపోతుంది. ఇప్పుడు నేను తాతని డాడీని అందరినీ తీసుకొని అత్త ఇంటికి వెళ్తాను, ఒక గంట ఆగి వెళ్తాను అని అంటూ ఇక కా జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. కార్తీక్ అయితే తరువాత ఇక అత్త స్పృహ వచ్చిందో ఏమో ఇంటికి వెళ్తాను అని కార్తీక్ కూడా ఇంటికి బయలుదేరుతాడు. ఇక సత్తిపండు అయితే కార్తీక్ ఇంటికి వస్తాడు. సత్తిపండు కార్తీక్ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక సత్తిపండు సుమిత్ర గది వైపుకి చూస్తాడు. ఎలా వెళ్ళాలా ఏంటా అని మొత్తం కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఒక పక్క దీప అయితే కూర్చొని ఉంటుంది. అలాగే కాంచన కూడా కుర్చీలో కూర్చొని కునికిపాట్లు పడుతూ ఉంటుంది. ఈలోపు కార్తీక్ అయితే వస్తాడు. ఇక అందరూ కూడా నిద్రపోతున్నారని చెప్పి సైలెంట్గా ఇక సత్తిపండు అయితే కాంచన దగ్గరికి అయితే వెళ్తాడు. ఇలా కాంచన దగ్గరికి వెళ్ళి పాయిజన్ ఇంజెక్షన్ అయితే చూస్తాడు. ఇక తీసి పాయిజన్ ఇంజెక్షన్ అప్పుడే ఇక కాంచనకి చెయ్యబోతూ ఉండగా ఫినిష్ అయ్యిందా అని అంటూ ఉంటే అప్పుడే ఇక మెసేజ్ పెడుతుంది జ్యోత్స్న. అప్పుడే అది చూసిన ఈవిడికంతా తొందరే అని అయిపోయింది మేడం అని అంటూ ఎలాగో చంపేస్తున్నాను కదా అని చెప్పి సత్తిపండు అయితే ఇంజెక్షన్ చేసేసానని మెసేజ్ అయితే పెడతాడు జ్యోత్స్నకి. ఇంకా జ్యోత్స్న ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న సంబరపడిపోతూ ఇప్పుడు తాత వాళ్ళని తీసుకువెళ్తాను అని జ్యోత్స్న అయితే తాత డాడీ గ్రానీ అంటూ పిలుస్తుంది. మమ్మీ దొరికిందట బావకి, వాళ్ళ ఇంట్లోనే ఉందంట, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటమ్మా జ్యోత్స్న నువ్వు చెప్పేది అని అనగానే అవును తాత బావ ఫోన్ చేసి చెప్పాడు, వెళ్దాం పదండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని నాకు తెలుసురా కార్తీక్ సాధిస్తాడని నాకు తెలుసు, పదండి వెళ్దాం అని అంటూ అందరూ కూడా కార్తీక్ ఇంటికైతే బయలుదేరుతారు. తర్వాత కార్తీక్ అయితే ఇక లోపలికి వచ్చి చూసేసరికి సుమిత్రకి పాయిజన్ ఇంజెక్షన్ చెయ్యబోతూ సత్తిపండు అయితే కార్తీక్కి అడ్డంగా దొరికిపోతాడు. అప్పుడే ఇక రే అంటూ గట్టిగా అరుస్తాడు కార్తీక్ అయితే. దాంతో ఇక సత్తిపండు ఉలిక్కి పడతాడు. ఆ ఇంజెక్షన్ని కిందకి వదిలేస్తాడు. ఇక వదిలేసేసరికి అప్పుడే వెంటనే సుమిత్ర అయితే తను స్పృహలోకి వస్తుంది. ఇక సత్తిపండుని చూసి కార్తీక్ దీప షాక్ అయిపోతూ ఇక సత్తిపండుని పట్టేసుకుంటారు. ఇక పట్టుకొని ఎవరా నువ్వు అని తన ముఖానికి ఉన్న మాస్క్ని తీసేస్తాడు కార్తీక్ అయితే. నువ్వు నువ్వు సత్తిపండువు కదా అని అంటూ ఉంటుంది దీప అయితే. రే ఏంట్రా నీకు ఇక్కడ పని, ఎందుకు వచ్చావు నువ్వు? ఆ ఇంజెక్షను మా అత్తకి ఎందుకు చేస్తున్నావురా, ఏంటా ఇంజెక్షను అని వెంటనే కార్తీక్ ఇంజెక్షన్ని చూస్తాడు. అది పాయిజన్ ఇంజెక్షన్, మా అత్తని నువ్వు పాయిజన్ ఇంజెక్షన్ చేసి ఎందుకు చంపాలనుకున్నావు, ఎవరు నీ చేతి ఇదంతా చేయించారు చెప్తావా లేదా అని అంటూ ఉంటే సుమిత్ర స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన సుమిత్ర, ఏంటి వీడు నన్ను చంపాలని చూశాడా, ఆ రోజు రమ్య భర్తగా నాటకం ఆడటానికి వచ్చాడు కదా వీడు అని అంటూ ఉంటుంది సుమిత్ర.
రే చెప్తావా లేకపోతే ఈ ఇంజెక్షన్ని నీకే చేయమంటావా చెప్పరా అంటూ ఉంటుంది దీప. ఇక ఇంజెక్షన్ అయితే తీస్తుంది. ఇంతలో ఇంకా జ్యోత్స్న వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక జ్యోత్స్న అయితే సత్తిపండు కార్తీక్కి అడ్డంగా దొరికిపోయాడని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది. వీడు ఇంజెక్షన్ చేశానని చెప్పాడు కదా, చెయ్యలేదా అని షాక్ అయిపోతూ ఉంటుంది. రే చెప్తావా లేదా అని అంటూ ఉంటే అప్పుడే దశరథ, ఏంటి కార్తీక్ ఏమైంది? మావయ్య వీడు అత్తని చంపడానికి వచ్చాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. పాయిజన్ ఇంజెక్షన్ చేసి అత్తని చంపబోయాడు అని అనగానే, రే ఎవర్రా నిన్ను పంపించింది చెప్తావా లేకపోతే ఇంజెక్షన్ నీకే చేయమంటావా అని ఇక అందరూ కూడా బెదిరించేసరికి, సార్ నన్ను ఇలా ఇంజెక్షన్ చేసి ఈవిడ్ని చంపమంది మీ అమ్మాయి జ్యోత్స్నానే సార్ అని అనగానే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న అయితే, రే ఎవర్రా నువ్వు, నా పేరు ఎందుకు చెప్తున్నావు నువ్వు, అసలు నా కన్న తల్లిని నేనెందుకు చంపాలనుకుంటాను అని అనగానే, మేడం దొరికిపోయాం కదా మేడం, కన్న తల్లిని చంపాలని మీకే కదా ఉందన్నారు, అప్పుడు ఈయన్ని కూడా షూట్ చేయమంది మీరే కదా అని సత్తిపండు నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ అందరూ కూడా స్టన్ అయిపోతూ ఉంటారు. ఇక సత్తిపండుని చెయ్యి కట్టేసి చేతులు కట్టేసి ఒక పక్కన కట్టేసి ఉంచుతాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న చంప పగలగొట్టి, నువ్వు దుర్మార్గురాలు అనుకున్నాను కానీ ఇంత దుర్మార్గురాలు అని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం, రే కార్తీక్ అని అనగానే, ఏంటి పారు ఏంటి చూసావు కదా, నువ్వు ఈ ఇంటికి వారసురాల్ని చెయ్యాలనుకొని నువ్వు తీసుకువచ్చిన నీ మనవరాలు ఎంతకి తెగించిందో, ఆస్తి కోసం స్థాయి కోసం ప్రాణాల్ని తీయడానికి కూడా వెనకాడలేదు, పెంచిన పాశం కూడా లేకుండా కన్న తల్లిదండ్రులుగా చూసుకున్న ఆ అత్తయ్యని మావయ్యని ఎలా చంపాలనుకుందో అని అంటూ ఉంటాడు కార్తీక్. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, అంటే బావకి నిజం తెలుసు అని అనుకుంటూ ఉంటుంది. కన్న తల్లిదండ్రులా చూసుకోవడం ఏంట్రా, మేము జ్యోత్స్న కన్న తల్లిదండ్రులమే కదా అని అంటూ ఉంటే, పారు ఇంత జరిగాక నువ్వు నిజం చెప్తావా నన్ను నిజం చెప్పమంటావా అని అంటూ ఉంటాడు కార్తీక్ కోపంగా. అప్పుడే ఇక పారిజాతం, చూడు పారు, ఇప్పుడు నువ్వు నిజాన్ని బయట పెట్టపోతే చివరికి నిన్ను కూడా జ్యోత్స్న చంపేస్తుంది. ఎందుకంటే దాసు మావయ్యని తల మీద కొట్టి చంపాలని చూసింది కూడా జ్యోత్స్నానే అని కార్తీక్ అంటాడు. ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అవును పిన్ని, దానికి ప్రత్యక్ష సాక్ష్యం నేనే. కన్న కూతురు జైలుకి వెళ్తే పరువు పోతుందని కన్న ప్రేమ అడ్డొచ్చి నిజాన్ని నేను బయట పెట్టలేదు అని దా దశరథ అంటాడు. అప్పుడు ఇవన్నీ విని పారిజాతం అయితే, నన్ను క్షమించు దశరథ, కార్తీక్ చెప్పేది నిజమే, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న దాసు కూతురు, నా మనవరాలు. ఆ రోజు దాసు కూతురు చనిపోయిందని అందరినీ నమ్మించి దాసుకు పుట్టిన ఈ జ్యోత్స్నని మీ దగ్గరికి పంపించాను. సుమిత్ర ఒడిలో పడుకోబెట్టి ఇంటికి వారసురాల్ని చేశాను. మీ ఇంటి వారసురాల్ని నేను మాయం చేశాను, కానీ మీ ఇంటి వారసురాలు బ్రతికి ఉంది అని అంటూ ఉంటాడు. ఉంటుంది పారిజాతం. నా కూతురు ఎక్కడ, ఎక్కడ నా కూతురు అని అంటూ ఉంటే నీ కూతురు నీ ఎదురుగానే ఉందత్తా అని దీపని చూపిస్తాడు. దీపే నీ కన్న కూతురత్త, జ్యోత్స్న ఈ నిజం తెలుసు కూడా పారు కూడా ఈ నిజం చెప్పలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే ఆ మాట విని ఒక్కసారి పారిజాతం కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక శివనారాయణ గుండె పట్టుకొని కుప్పకూలిపోతాడు. ఇలాంటి దుర్మార్గుల్లా ఇన్ని రోజులు నా వాళ్ళని చెప్పుకుంది. రే దశరథ, ఈ దుర్మార్గురాల్ని అరెస్ట్ చేయించు అని అంటూ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు శివనారాయణ. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో గురువుగారు చెప్పినట్టు ఖచ్చితంగా నిజాలు ఇలా బయటపడబోతున్నాయి. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.